తెలంగాణ రాజకీయ ఐక్యకార్యాచరణ కమిటీ రెండు వేల తొమ్మిది డిసెంబర్ ఇరవై నాలుగు కేసీఆర్, జానారెడ్డి, కోదండరాం ఇద్దరి ముగ్గురు సహకారంతో ఏర్పడింది. రెండు వేల తొమ్మిది డిసెంబర్ ఇరవై నాలుగు రోడ్ నెంబర్ సెకండ్ చెప్పండి, కళింగ ఫంక్షన్ హాల్ బంజారా హిల్స్ లో ఏర్పడింది. ఎప్పుడు తొలి సమావేశం జరిగింది? రెండు వేల తొమ్మిది డిసెంబర్ ఇరవై ఐదు. మొదటి సమావేశంలో JAC సమావేశంలో ఎక్కడ జరిగింది? Ravi Narayana Reddy hall, Banjara Hills, Banjara Hills. J A C convener ఎవరు ఎన్నుకోబడ్డారు? Professor Kodandaram, co convener Mallepally Lakshmaiah, రాష్ట్ర కోఆర్డినేటర్ పిట్టల రవీందర్, పిట్టల రవీందర్. JAC చేరిన party, how many parties in join to J A C? J A C six parties. Which parties? T R S, Congress, B J P, T D P, C P I, C P I M L, New Democracy, New Democracy. వివిధ జిల్లాల్లో JAC బాధ్యతలు ఎవరికి ఎవరెవరికి అప్పచెప్పారంటే హైదరాబాద్ శ్రీనివాస్ గౌడ్. శ్రీనివాస్ గౌడ్ ఎవరు? హైదరాబాద్లో శ్రీనివాస్ గౌడ్ ఎవరు? గెజిటెడ్, తెలంగాణ గెజిటెడ్ సంఘాల అధ్యక్షుడు, గెజిటెడ్ సంఘ ఉద్యోగుల అధ్యక్షుడు శ్రీనివాస్ గౌడ్, బాగా గుర్తుపెట్టుకోవాలి. ఆదిలాబాద్ శ్రీధర్ దేశపాండే, రంగారెడ్డి విఠల్, వరంగల్ కత్తి వెంకటస్వామి, కరీంనగర్ పిట్టల రవీందర్, ఖమ్మం గోవర్ధన్, నిజామాబాద్ మల్లెపల్లి లక్ష్మయ్య, సుధీర్ రెడ్డి, సుధీర్ రెడ్డి నల్గొండ, మెదక్ దేవిప్రసాద్, దేవిప్రసాద్ తర్వాత టిఎన్జిఓ అధ్యక్షుడు, తర్వాత మహబూబ్ నగర్ కనక మామిడి స్వామి గౌడ్, కనక మామిడి స్వామి గౌడ్ ఈయనే తెలంగాణ మలిదశ ఉద్యమంలో టిఎన్జిఓ అధ్యక్షుడు. తెలంగాణ వచ్చిన తర్వాత తెలంగాణ శాసన మండలి తొలి చైర్మన్ కనక మామిడి స్వామి గౌడ్. ఓకేనా? స్వామి గౌడ్. ఇవి JACకి సంబంధించినటువంటి సమాచారం. ఇంకా ఈ సమాచారంలో ఎవరెవరు ఇందులో ఉన్నారంటే మనకు టిఆర్ఎస్ నుండి నాయిని నరసింహారెడ్డి, బీజేపీ నుండి రైట్ సిహెచ్ విద్యాసాగర్ రావు, టిఎన్జిఓ నుండి Devi Prasad, Muslim J A C M A Basit, Muslim J A C M A Basit, తర్వాత మాల మహానాడు అద్దంకి దయాకర్ ఉండే. అద్దంకి దయాకర్ ఇప్పుడు ఏ పార్టీలో M L C Addanki Dayakar? Congress M L C, C P I M L New Democracy Govardhan, R T C J A C D Anandam, Muslim forum అధ్యక్షుడు Latif Khan, O U forum for Telangana professor Laxman, Telangana విద్యావంతుల వేదిక మల్లెపల్లి లక్ష్మయ్య లేదా పిట్టల రవీందర్, డాక్టర్ JAC బూర నర్సయ్య గౌడ్, మాజీ ఎంపీ బూర నర్సయ్య గౌడ్, డాక్టర్ JAC. తర్వాత తెలంగాణ ఉద్యోగ సంఘాలు Vithal Padmachari, advocate J A C M Rajender Reddy, Prahlad, Telangana Bhumdal, Bhumdal అనగానే గుర్తొచ్చాడు Rasamayi Balakishan, Telangana private employees association M Satyam, తర్వాత లంబాడి హక్కుల పోరాట సమితి Sesharam Naik, Telangana gazetted officers association Srinivas Goud, T N G O Telangana non gazetted officers association union అధ్యక్షుడు K Swamy Goud, Telangana lecturers forum K Venkataswamy, Kathi Venkataswamy, Telangana engineers J A C, engineering J A C Balanarsaiah Venkatesham, Telangana cinema J A C Roshan Balu, Telangana film chambers of commerce Vijender Reddy, Telangana ఉద్యోగుల JAC రఘు, తర్వాత Telangana teachers forum Mallikarjun Reddy, Singareni J A C M D ఎండి మునీర్. వీళ్ళంతా కూడా JAC ఇంత దీర్ఘంగా సుదీర్ఘంగా మీకు ఎవరు కూడా ఈ అంశాలన్నీ చెప్పరు. ఏమైనా JAC అంటే ఇక్కడ వరకు చెప్పి వదిలేస్తారు. JAC ఎప్పుడు ఏర్పడ్డది, J A C convener Kodandaram, co convener Mallepally Lakshmaiah, coordinator Pittala Ravinder, ఇక్కడ వరకు JAC పార్టీల వరకు చెప్తారు. కానీ JAC వివిధ జిల్లాలో ఎవరికి బాధ్యత ఇచ్చింది, తర్వాత JAC వివిధ పార్టీలు ఏంది, వివిధ భాగ భాగస్వామ్య పక్షాలు ఏంది, తెలంగాణలో ఏ ఏ యొక్క సంస్థ JAC భాగం, ఇవన్నీ కూడా JAC గురించి నేర్చుకుందాం. నెక్స్ట్ మనం JAC కార్యక్రమాల గురించి నేర్చుకుందాం.